Hi friends, welcome back to my channel. నేను శ్రావణి. ఈరోజు మనం బ్లౌజ్కి బ్యాక్ సైడు తాళ్ళు సన్నగా ఏ విధంగా రావాలి, అవి ఏ విధంగా తిరిగేసుకోవాలి, లేదు ఇలా డిఫరెంట్గా బ్యాక్ సైడ్ కుచ్చులు ఏ విధంగా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటే మనకి బ్లౌజులు మరిన్ని ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఇలా కొత్తగా ఏదైనా ట్రై చేస్తూ బ్లౌజులు కుడుతూ ఉంటే డిఫరెంట్గా మనకి బ్లౌజెస్ అనేవి పెరుగుతారు, కస్టమర్స్ కూడా పెరుగుతూ ఉంటారు, వాళ్ళు బాగా కుడుతున్నారని చెప్తూ ఉంటారు. సరేనా? అంతేకాదండి, ఈరోజు మీకు ఈ వీడియోలో ఎన్నో ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఎప్పుడైనా సరే తీసుకున్న బ్లౌజ్ని వాళ్ళకి చెప్పిన టైం కన్నా వన్ డే ముందే ఇవ్వడానికి ట్రై చేయండి. అలా చేయడం వల్ల మనకి బిజినెస్ అనేది ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముందుగా బ్లౌజ్ పీస్లోంచి కొంచెం ముక్క ఇలా తీసుకోవాలన్నమాట. బ్లౌజ్ స్టిచ్ చేసి స్టిచ్ చేసి ముందే శారీలోది ఎక్స్ట్రా పీస్ తీసుకొని ఆ పీస్తోని ఇలా మూడు ఇంచులకి స్ట్రైట్గా కటింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది డబల్ కలర్ శారీ అనమాట. ఈ శారీ ఇచ్చిన అమ్మాయి తనకి బ్యాక్ సైడ్ కుచ్చులు చాలా పెద్దగా బుట్టల్లాగా కావాలని చెప్పింది. దానికోసం నేను ఇలా ఫోల్డింగ్ చేసి స్ట్రైట్గా కుడుతున్నాను. ఇలా కుట్టడం వల్ల బ్లౌజుకి చాలా లుక్ వచ్చిందండి. ఈ బ్లౌజ్ కూడా స్కాలప్ బోర్డర్తో కుట్టాను. Double layers scallop border, hands double layers వచ్చాయి. బ్యాక్ సైడ్ కూడా స్కాలప్ బోర్డరే. కాకపోతే వీడియో రికార్డింగ్ చేశాను కానీ ఎడిటింగ్ ఇంకా చేయలేదు. నేను రేపటి వీడియోలో అది అప్లోడ్ చేస్తాను. ఈరోజు డోరీ వీడియో పెడుతున్నాను అన్నమాట. అయితే ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ చక్కగా దగ్గరికి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల డోరీ చాలా అందంగా వస్తుంది. ఇలా రెండు రెడీ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇది పైపింగ్కి యూజ్ చేస్తాం కదా, ఆ తాడు అనమాట. ఈ తాడు ఎంత సన్నగా ఉందో బ్యాక్ సైడ్ అంతే సన్నగా వచ్చే విధంగా మనం ఇప్పుడు డోరీ స్టిచ్ చేసుకుందాం. ముందుగా తాడుకి చిన్న ముడి పెట్టి సింగిల్ పుట్ తోటి చక్కగా ఇలా స్టిచ్ వేసుకుందాం. చాలామంది డబల్ పుట్తో కూడా కుడతారు, కానీ నా మిషన్ మీద అది సెట్ కావట్లేదు అలాగా. అందుకే నేను పాదం మార్చుకుంటూ ఉంటాను. అలా చేస్తూ ఉంటే మనకు అలవాటు అయిపోతూ ఉంటుంది. తర్వాత ముడి ఇప్పేసి ఆ తాడు మొత్తం ఓపెన్ చేసేయాలండి. డోరీ మట్టుకి చాలా సన్నంగా తాడు ఎంత సన్నంగా ఉందంటే అంత సన్నంగా వస్తుంది. అలా రావడం వల్ల బ్లౌజు చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలాగా వన్ మీటర్ ఉండేలాగా ఈ తాడుని మనం తీసుకోవాలి. దీన్ని లూఫ్ టర్నర్ అని అంటారు. ఇది టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలండి. చాలా సన్నంగా తాడు వస్తుందన్నమాట. ఇలా సన్నంగా కుట్టుకున్న తర్వాత మనం ఈ లూఫ్ టర్నర్ని పెట్టి చక్కగా తాడుని తిరిగేయాలి. ఇలా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్నప్పుడు చాలా స్లోగా జాగ్రత్తగా లాగాలి. ఎందుకంటే ఇది మనం ఊసతో లాగుతున్నాం కదా, క్లాత్ ఒకవేళ మళ్ళీ చిరిగిపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా లాగాలి. అలా లాగేటప్పుడు మళ్ళీ చిరిగిపోతే మళ్ళీ తాడు కుట్టడానికి క్లాత్ ఉండకపోవచ్చు, ఇబ్బంది పడరు. అందుకే తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్ పట్టుకొని ఇలా బ్యాక్ సైడ్ పట్టుకొని చాలా జాగ్రత్తగా లాగాలి. ఇలా లాగుతూ ఉంటే మనం స్టార్టింగ్ తీసుకున్న థ్రెడ్ పైపింగ్ తాడు ఏ విధంగా సన్నగా అయితే ఉంటుందో మనం కుట్టుకున్న ఈ డోరీ కూడా అదే విధంగా సన్నగా వస్తుంది. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. మనం కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ ఉక్కుకు తగిలి క్లాత్ అనేది చిరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం వేరే క్లాత్తో కుట్టుకుందాం అంటే మ్యాక్సిమం ఒక్కొక్కసారి క్లాత్ ఉండకపోవచ్చు, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళ బ్లౌజులు కానీ కుట్టినట్టయితే. అందుకే ఒక్కసారే చూసుకొని ఇలా లాగాలన్నమాట జాగ్రత్తగా. ఇలా కానీ మనం తాడు స్టిచ్ చేసి కస్టమర్ బ్లౌజులకు వేస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతేకాదు మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి బ్లౌజెస్ తెస్తారు. ఎందువల్లంటే రెడీమేడ్ రెడీమేడ్ డోరీస్ కన్నా ఇలా కుట్టి మనం డోరీ వేస్తే బ్లౌజ్ లుక్ అనేది మారిపోతుందండి. కాబట్టి మనం ఇలా డోరీని చాలా ఈజీగా సన్నగా తిరగేసుకోవచ్చు. ఈ లూఫ్ టర్నరు నేను సిక్స్టీ రూపీస్కి తీసుకున్నాను ఆఫ్లైన్లో. ఆన్లైన్లో అయితే వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ ఆ రేట్లో ఉన్నదండి. అంతేకాదు మనం ఏ ఐటెం అయినా సరే ఆన్లైన్లో కన్నా ఆఫ్లైన్లో కొనుక్కుంటేనే చాలా తక్కువకి వస్తుంది మిషన్ ఐటమ్స్ ఏవైనా. చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో తాడు, చాలా సన్నగా. ఆ డోరీ థ్రెడ్ ఎంత సన్నగా అయితే ఉందో అంతే సన్నగా వచ్చింది. అంతేకాదు ఇలా మనం బ్లౌజులు స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి మరిన్ని బ్లౌజులు రావడానికి, నెక్స్ట్ కస్టమర్లు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళు బాగా కుడుతున్నారు అన్న టైంకి ఇస్తున్నారు అని వాక్ వాక్ పబ్లిసిటీ వల్లే మనకి బ్లౌజెస్ అనేవి ఎక్కువ వస్తాయి. అయితే ఇప్పుడు శారీలో క్లాత్ నాకు లేదు, అందుకే కాటన్ పీస్ చిన్నది తీసుకున్నాను. అటువైపు ఫైవ్ అండ్ హాఫ్, ఇటువైపు ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ తీసుకొని దాన్ని ఇలా సెంటర్కి కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో మనం ఈ కుచ్చులు ముందుగా కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఆ కుచ్చులది ఫ్రిల్ చేస్తే చాలా నీట్గా అంటే నీట్గా మీకు కుచ్చులు వస్తాయి. అదొక జూల్ జూల్ బొమ్మలాగా కనిపిస్తుంది బ్యాక్ సైడు.
మీకు పిక్లో ఎలా కనిపిస్తుందో కానీ బయటనైతే మట్టుకి రెడీ అయిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి యాంగిల్స్ అయితే మట్టుకి. ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక్కదాని తర్వాత ఒకటి జూల్ జూలుగా స్టిచ్ వేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా చాలా అందంగా వచ్చిందండి. ఇలా డోరీ కుట్టుకోవడం వల్ల డిఫరెంట్ టైప్ లుక్ వస్తుంది బ్లౌజ్కి. బ్లౌజ్ కుట్టడం ఒక ఎత్తు అయితే దానికి ఇలా డిఫరెంట్గా డోరీ అనేది స్టిచ్ చేసి మనం కస్టమర్కి ఇస్తే వాళ్ళు ఇంకా సాటిస్ఫాక్షన్ అవుతారు. వాళ్ళు సాటిస్ఫాక్షన్ అయ్యారంటే ఆటోమేటిక్గా మనకు బ్లౌజులు వస్తూనే ఉంటాయి. అది అయితే ఈ డోరీని అలా కుట్టుకున్న తర్వాత చక్కగా సైడ్ ఎడ్జెస్ ఏవైనా ఉంటే అది మొత్తం ట్రిమ్ చేసుకోవాలి. తర్వాత మనం డోరీ ముందుగా కుట్టుకున్న డోరీని పెట్టుకొని సైడ్న స్టిచ్ వేసుకోవాలి. అలా స్టిచ్ వేసుకున్నప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా సైడ్కి స్టిచ్ అనేది వేసుకోవాలండి. కచ్చ ఏం బయటకు ఓపెన్ అవ్వకుండా స్టిచ్ వేసుకున్నాక సైడ్ ఎడ్జెస్ కట్ చేసుకొని టర్న్ చేసుకుంటే మనకు డోరీ రెడీ అయిపోతుంది. ఇలా డిఫరెంట్గా డోరీలు ట్రై చేసి కుట్టడం వల్ల మనకి బిజినెస్ అనేది ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు ఎవరికైనా ఇంఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల వీడియో ప్రమోట్ అవుతుంది. అలా ప్రమోట్ అవడం వల్ల మాకు మోటివేషన్గా ఉండి ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ బ్లౌజు స్కాలఫ్ డిజైన్తో స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. రేపటి వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఓకేనా? మన వీడియోస్ వాచ్ చేయండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు అందరికీ మళ్ళీ ఒకసారి thanks అండి. Bye friends.